రవి అనే ఒక విద్యార్థి ఉండేవాడు. అతనికి జంతువులంటే చాలా ఇష్టం. ఒక వర్షపు సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుండగా రోడ్డు పక్కన ఒక చిన్న కుక్కపిల్ల వణుకుతూ కనిపించింది. అలసట ఉన్నప్పటికీ రవి ఆ కుక్కపిల్లను ఎట్టుకుని ఇంటికి తీసుకెళ్లి ఆహారం పెట్టి ఆశ్రయం ఇచ్చాడు. కొన్ని రోజులు గడిచాయి. ఆ కుక్కపిల్ల పెరిగి బలమైన స్నేహితుడిగా మారింది. రవి దానికి టైగర్ అని పేరు పెట్టాడు. రవి ఎప్పుడూ దాన్ని నిర్లక్ష్యం చేయలేదు, ప్రేమతో చూసేవాడు. ఒక రాత్రి రవి నిద్రలో ఉండగా టైగర్ ఒక్కసారిగా గట్టిగా మొరగడం ప్రారంభించింది. రవి ఆశ్చర్యంగా లేచిచూశాడు. గది మొత్తం పొగతో నిండిపోయింది. ఇంట్లో షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని అంటుకుంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా టైగర్ రవి బట్టలు పట్టుకుని తలుపువైపు లాగింది. రవి బయటకు వచ్చి సురక్షితంగా బయటపడ్డాడు. తాను ఒకప్పుడు రక్షించిన చిన్న కుక్కపిల్ల తన ప్రాణాలను కాపాడింది.
జంతువుల పట్ల మీరు విశ్వాసం, ప్రేమ చూపిస్తే అవి ఎప్పుడో ఒకరోజు మీకు రక్షకులవుతాయి.